Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయిసరంగ శెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. నంద్యాలలో అన్నా క్యాంటీన్ లో మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న ఆకస్మిక తనిఖీలు. స్విట్జర్లాండ్ లో నూతన ఆంగ్ల సంవత్సర వేడుకల్లో అపశృతి. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని ఖలీదా జియా అంత్యక్రియలకు హాజరైన భారత విదేశాంగ మంత్రి. హిమాచల్ ప్రదేశ్ కులులో ఘోర ప్రమాదం. ఎన్టీఆర్ జిల్లా గుంటుపల్లిలో టిప్పర్ బీభత్సం. తిరుపతి జిల్లాలో జల్లికట్టు వేడుకల్లో అపశృతి. చట్నీలో బల్లి. జగిత్యాలలో ఒక టిఫిన్ సెంటర్లో ఘటన. ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లా జోషిమఠ్ ఆర్మీ క్యాంపస్ లో భారీ అగ్ని ప్రమాదం. అటవీ ప్రాంతంలో కేఎల్ఆర్ కాలేజ్ బస్సు బోల్తా, పలువురు విద్యార్థులకు గాయాలు. పైప్ లైన్ లీకేజ్, ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నీరు. నంద్యాలలో వైసీపీకి భారీ shock. YCP social media incharge PV Pradeep Reddy టీడీపీలో చేరిక. ఇక డీటెయిల్స్ చూస్తే నంద్యాలలోని అన్నా క్యాంటీన్ ను మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న ఆకస్మికంగా తనిఖీ చేశారు. క్యాంటీన్లో అందిస్తున్న ఆహార పదార్థాల నాణ్యతపై ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అలాగే శుభ్రత, పారిశుద్ధ పరిస్థితులపై కూడా వివరాలు సేకరించారు.
అందరికీ స్వచ్ఛ సర్వేక్షణ్ నమస్కారములు. మన పట్టణంలో రెండు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, రెండవది ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర. ఈ రెండు అన్నా క్యాంటీన్లు కూడా చక్కగా జరుగుతున్నాయి. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ సుమారుగా అన్నా క్యాంటీన్ రెండింటిలో కలిపి ఒక 1200 వరకు జరుగుతుంది. అలాగే లంచ్ వరకు వచ్చేకల్లా ఒకటి 700 వరకు అవుతుంది. 700, 650, 700 వరకు. చాలా చక్కటి కార్యక్రమం, చాలా బాగుంది. మంచిగా పరిశుభ్రంగా ఉంటుంది, క్వాలిటీ ఉంటాయి, ఆహారం కూడా శుభ్రంగా ఉంటుంది, రుచిగా ఉంటుంది, శుచిగా ఉంటుంది. చాలామంది పేదవారు కానీ పేదవారు కాకుండా చాలామంది కూడా సమయానికి టైంకి అందిస్తున్నారు అని చెప్పేసి వచ్చిపోతున్నారు.
స్విట్జర్లాండ్ లో నూతన ఆంగ్ల సంవత్సర వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. ప్రసిద్ధ లగ్జరీ స్కీ రిసార్ట్ పట్టణం క్రాన్స్ మోంటానాలో బార్లో జరిగిన భారీ పేలుళ్లో పలువురు మృతి చెందగా మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు.
ఢాకాలో జరిగిన బంగ్లాదేశ్ మాజీ ప్రధాని ఖలీదా జియా అంత్యక్రియలకు భారతదేశం తరపున విదేశాంగ మంత్రి జయశంకర్ హాజరయ్యారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తరపున సంతాప లేఖను బీఎన్పీ నాయకుడు తారిక్ రెహమాన్ కు అందజేశారు. హిమాచల్ ప్రదేశ్ కులులో ఘోర ప్రమాదం. ఆగి ఉన్న ట్రక్కును ఢీకొట్టిన కారు. కారులో ప్రయాణిస్తున్న నలుగురు మృతి. మృతుల్లో ముగ్గురు మహిళలు. ఎన్టీఆర్ గుంటుపల్లిలో టిప్పర్ బీభత్సం. బైక్ పై వెళ్తున్న దంపతులను ఢీకొన్న టిప్పర్. భర్త మృతి, భార్యకు తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. బైక్ తో పాటు మరో ఆటోను కూడా ఢీకొన్న టిప్పర్. విజయవాడ హైదరాబాద్ రహదారిపై ట్రాఫిక్ జామ్.
ఈ పోరగాళ్ళు ఎక్కడేసుకుని పోయి బండి కాకుండా.
తిరుపతి జిల్లాలో జల్లికట్టు వేడుకల్లో అపశృతి. యువకులపైకి దూసుకెళ్లిన ఎద్దులు ఇద్దరికి తీవ్ర గాయాలు, మరికొందరికి స్వల్ప గాయాలు. గాయపడిన వారిని 108 లో తిరుపతి రుయా ఆసుపత్రికి తరలింపు. చంద్రగిరి మండలం కొత్త సానబంట్లలో జల్లికట్టు వేడుకల్లో ఘటన.
చట్నీలో బల్లి. జగిత్యాల తహసీల్ చౌరస్తాలోని శివసాయి టిఫిన్ సెంటర్ లో ఘటన. టిఫిన్ చేసిన 8 మందికి అస్వస్థత. చికిత్స కోసం ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలింపు. ఆర్మీ క్యాంపస్ లో అగ్ని ప్రమాదం. ఉత్తరాఖండ్ లోని చమోలి జిల్లా జోషిమఠ్ ఆర్మీ క్యాంపస్ లో భారీ అగ్ని ప్రమాదం. క్యాంపస్ లోని ఓ స్టోర్ రూమ్ లో అకస్మాత్తుగా మంటలు. ఘటనా స్థలికి చేరుకుని మంటలు ఆర్పేందుకు తీవ్రంగా శ్రమిస్తున్న అగ్నిమాపక సిబ్బంది. ప్రమాదానికి గల కారణాలు మరియు ఆస్తి నష్టానికి సంబంధించిన అటవీ ప్రాంతంలో కేఎల్ఆర్ కాలేజ్ బస్సు బోల్తా. మొండికుంట అటవీ ప్రాంతంలో బస్సు అదుపు తప్పి బోల్తా. పలువురు విద్యార్థులకు గాయాలు. మణుగూరు నుంచి పాల్వంచ వెళ్తుండగా ఘటన జరిగింది. బస్సులో ఇరుక్కున్న విద్యార్థులను బయటకు తీసేందుకు రక్షణ చర్యలు కొనసాగుతున్నాయి.
అరే తల్లి, చూడు, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు టెన్షన్ పడకు, సరేనా?
నరేష్ ఎవరమ్మాయి?
ఏం కాదు, వస్తుంది, తీస్తున్నారు, నువ్వు టెన్షన్ పడదు, సరేనా? మీ మమ్మీ వాళ్ళ నెంబర్ చెప్తాను, నువ్వు నెంబరు 10 నెంబర్స్ చెప్తున్నావు.
వేల లీటర్ల త్రాగునీరు వృధా. పైపు పగిలిన ఉద్రిక్తికి నీరు భారీ ఎత్తున ఎగిసిపడడంతో స్థానికులకు తీవ్ర ఇబ్బందులు. నంద్యాలలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. YCP Nandyal parliament social media incharge మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ముఖ్య అనుచరుడు పివి ప్రదీప్ రెడ్డి పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ఆధ్వర్యంలో ఆయన టీడీపీ కండువా కప్పుకున్నారు. చంద్రబాబు, లోకేష్ అభివృద్ధి పాలనతో పాటు మంత్రి ఎన్ఎండి ఫారూక్ కృషి పట్ల ఆకర్షితులై ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రదీప్ రెడ్డి తెలిపారు. చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించేకుంటున్నాయి.